హలో నమస్తే అండి, నేను రజాక్. మనలో చాలా మంది పేటీఎంని వాడతారు. అయితే paytm స్టాక్ చూసుకుంటే కనుక లోవర్ సర్క్యూట్లు కొడుతుంది. దాదాపు ఆరు వందల ఏడు వందల పై దగ్గర నుంచి ఏడు వందల అరవై రెండు రోజుల క్రితం ఏడు వందల అరవై నాలుగు దగ్గర ట్రేడ్ అయినటువంటి ఈ స్టాక్ ఇప్పుడు నాలుగు వందల ఎనభై ఏడు రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. అసలు పేటీఎంకి ఏమైంది అంటే స్టాక్ ఇంత కరెక్షన్ అవడానికి అయితే రీజన్ అయితే ఏంటంటే ఏం జరుగుతుంది అసలు ఆ కంపెనీలో, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది అంటే ఆర్బీఐ ఏం చేయబోతుంది అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు, దీనిపై మనలాంటి వ్యక్తులపై ఎలాంటి ఇంపాక్ట్ అవుతుంది అనేది కూడా చూద్దాం. paytm యాప్కి ఏమైంది? యూపీఐతో క్యాష్లెస్ చెల్లింపుల్లో సరికొత్త రికార్డు సృష్టించిన డిజిటల్ విప్లవం paytm ఈ నెల ఇరవై తొమ్మిది తర్వాత పనిచేస్తుందా లేదా? ఆర్బీఐ అసలు పేటీఎంపై తీసుకొస్తున్నటువంటి చర్యలేంటి? ఈ మొత్తం వ్యవహారంపై paytm సీఈఓ విజయ్ శేఖర్ శర్మ ఏమంటున్నారు? ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత paytm యథావిధిగా పనిచేస్తుందా? ఎలాంటి ఇబ్బందులు ఉండబోతున్నాయి? దానికి సంబంధించినటువంటి ఆ ధర చూస్తేనే, షేర్ ధర చూస్తేనే భయంకరంగా పడింది. సో దీంతో paytm ఎవరైతే సీఈఓ ఉన్నారో ఓనర్ అనుకుంటా విజయ్ శేఖర్ శర్మ, సో ఆయన అయితే సీఈఓ రియాక్ట్ అయ్యాడు. ఆ నాలుగు రోజులుగా paytm వ్యవహారం దేశంలో చర్చనీయాంశమైంది. నగరాలు పట్టణాలే కాకుండా మారుమూల గ్రామాలు సైతం దాదాపు అందరి ఫోన్లలో paytm యాప్ ఉంటుంది. paytm పోటీ యాప్లు భారీగా పెరిగిపోయినప్పటికీ యూపీఐ చెల్లింపుల్లో paytm అగ్రస్థానంలో ఉంది. paytm కరో అనే యాప్ ద్వారా రోజువారీ జీవితంలో భాగమైపోయింది. డిజిటల్ చెల్లింపులను ఇంతలా అందరికీ చేరువ చేసిన paytm ఇప్పుడు సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. క్యాష్ బ్యాక్, డిస్కౌంట్ ఆఫర్లతో ఇంటింటికి మారుమోగిన paytm తరచూ నిబంధనలు ఉల్లంఘిస్తుందని ఆర్బీఐ చేస్తున్న ఆరోపణ. అందుకే పేటీఎంపై చర్యలు తీసుకుంటున్నట్టు ఆర్బీఐ ప్రకటించింది. paytm payments bank ఈ నెల ఇరవై తొమ్మిది తర్వాత పనిచేయబోతుందని చెబుతున్నారు. అయితే ఆర్బీఐ నిర్ణయంపై రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. మొత్తం యాప్పై ఆర్బీఐ చర్యలు తీసుకోలేదు. కేవలం పేటీఎంలోని పేమెంట్స్ బ్యాంక్ వాలెట్, ఫాస్టాగ్ సేవలను మాత్రమే నిలిపేస్తున్నారు. దీని ప్రకారం పేమెంట్స్ బ్యాంక్ లో డిపాజిట్ లావాదేవీలు, వాలెట్, ఫాస్టాగ్, టాప్అప్ వీటన్నిటిని కూడా నిలిపేయబోతున్నారు. దీనివల్ల paytm పేమెంట్స్ బ్యాంక్ లో డబ్బు క్రియేట్ చేసుకోవడం, తీసుకోవడం, paytm వాలెట్ లో డబ్బులు ఉంచడం కుదరదనమాట. యాప్ ద్వారా చేసుకునే మిగిలిన లావాదేవీలు అంటే ఫోన్ నెంబర్కు, క్యూఆర్ కోడ్కు డబ్బులు పంపించడం, తీసుకోవడం, షాపింగ్, జర్నీ టికెట్లు కొనుక్కోవడం, ఇవన్నీ కూడా వాటిపై ఎలాంటి అయితే ప్రభావం అయితే ఉండదు. డిజిటల్ చెల్లింపులతో సేవలు ప్రారంభించిన paytm తర్వాత తన సేవలను విస్తృతంగా విస్తరించింది. వాటిలో పేమెంట్స్ బ్యాంక్ ఒకటి. ఈ బ్యాంక్లో డబ్బులు డిపాజిట్ చేసుకోవచ్చు, చెల్లింపులు చేసుకోవచ్చు. paytm payments bank అకౌంట్ ఉన్న వ్యాపారులకు చెల్లింపులు చేస్తే అవి ముందుగా పేమెంట్స్ అకౌంట్లోకి వెళ్ళి ఆ తర్వాత బ్యాంక్ అకౌంట్లోకి బదిలీ అవుతాయి. రెండు వేల పదిహేడులో paytm ఈ సర్వీస్ స్టార్ట్ చేస్తుంది. వన్ నైన్టీ సెవెన్ కమ్యూనికేషన్స్ ద్వారా నిర్వహిస్తోంది. దీనిపై ఇప్పుడు ప్రభావం పడబోతోంది. అలాగే ఆర్బీఐ నిర్ణయాల వల్ల paytm వ్యాలెట్ కూడా పనిచేయదు. వ్యాలెట్లో ఉన్న డబ్బులు వేరే ఖాతాకి బదిలీ చేసుకోవాల్సి ఉంటుంది.
పేటీఎంలో ఉన్నటువంటి డబ్బులు హెచ్డిఎఫ్సి, ఎస్బీఐతో పాటు ఇతర గుర్తింపు పొందిన బ్యాంక్ ఖాతాలను థర్డ్ పార్టీ బ్యాంకులుగా paytm లింక్ చేసుకుని లావాదేవీలు యథావిధంగా చేసుకోవచ్చు. అంటే paytm payments bank wallet అయితే పనిచేయదు, కానీ యూపీఐ లావాదేవీలపై ఎలాంటి ప్రభావం అయితే ఉండదు. అందుకే paytm ఫాస్టాగ్ అకౌంట్ కూడా పనిచేయదు. వినియోగదారులు బ్యాలెన్స్ ను వేరే ఖాతాలోకి మళ్లించుకోవడానికి, ఉపయోగించుకోవడానికి paytm సహకరించాలని ప్రస్తుతానికైతే ఆర్బీఐ ఆదేశించింది. మార్చిలోపు నోడల్ అకౌంట్ ను సెటిల్ చేయాలని ఆదేశాలు ఇచ్చింది. ఈ సంక్షోభంపై paytm సీఈఓ శేఖర్ శర్మ స్పందించారు. paytm ప్రస్తుతం పనిచేస్తుంది, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత కూడా పనిచేస్తుందని ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది అంటున్నాడు విజయ్ శర్మ. సో మొత్తానికైతే రెండు రోజుల్లో భయంకరమైన లాస్లు అయితే పేటీఎంలో ఇన్వెస్ట్ చేసినటువంటి వ్యక్తులైతే చూసినటువంటి పరిస్థితి. ఏ సింపుల్, paytm వాలెట్ని అయితే కంప్లీట్ గా తీసేయాలని చెప్పేసి ఆర్బీఐ అయితే చెప్తుంది. అదేవిధంగా ఫాస్టాగ్లు వీటన్నిటిని కూడా తీసేయాలని చెప్తుంది. సో దీని ద్వారా అంటే మేజర్ రెవెన్యూస్ అసలు పేటీఎంకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మహా అయితే ప్లాట్ఫామ్ ఛార్జెస్ ఏవో తీసుకుంటున్నట్టున్నారు ఈ మధ్య కాలంలో. సో మనం చూసుకుంటే మరి డబ్బులు వచ్చేదంతా కూడా ఈ ఫాస్ట్ ట్యాగ్లు, వ్యాలెట్లు ఉంచడం కారణంగా బహుశా వాటి వల్ల అయి ఉండొచ్చు. మొత్తానికైతే అతి భయంకరంగా రియాక్ట్ అవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, టూ డేస్లోనే ఇంతకు ముందు సెవెన్ సిక్స్టీ ఫోర్ దగ్గర ట్రేడ్ అవుతున్నటువంటి టూ డేస్ బ్యాక్ నిన్న కాక మొన్న సెవెన్ సిక్స్టీ ఫోర్ దగ్గర ట్రేడ్ అయినటువంటి ఈ స్టాక్ ఇప్పుడు ఫోర్ ఎయిటీ సెవెన్ అంటే డౌన్ సర్క్యూట్స్ కొట్టుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇది ఎంతవరకు పడుతుందో చూడాలి. మేజర్ సపోర్ట్ లెవెల్స్ దగ్గరికి అయితే ఇప్పటికైతే వచ్చింది. మరి వీటిని నాకు తెలిసి అయితే ఇది ఇక్కడ సస్టైన్ అవడం కష్టం.